Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగున్నారా? మీ అందరి కోసం అనుదినము ప్రార్థన చేయుచున్నాను. అనుదినము దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ఈ యొక్క లోకంలో మనము జీవించాలంటే దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క రక్షణ మనకుండాలి. ఈ యొక్క లోకము చాలా చెడిపోతుంది. ఏ దినము ఏమి సంభవిస్తుందో మనకు అర్థము కావట్లేదు. కాబట్టి అందరూ దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ఉదయాన్నే లేచి దేవుని సన్నిధి వెతకండి. దేవా, ఈ దినమంతయు మమ్మల్ని కాపాడు, మమ్మల్ని రక్షించు అని ప్రార్థన చేయండి. ఈ యొక్క వాగ్దానము వినండి. వినుచున్న మీరందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయటము ద్వారా దేవునికి మహిమకరము, మీకు దీవెనకరంగా ఉంటుంది. ఈ యొక్క వాగ్దానము ప్రార్థన అనేక మందికి రీచ్ అయ్యే విధముగా మీ స్నేహితులకి, బంధువులకి, మీ తల్లిదండ్రులకి షేర్ చేయండి. షేర్ చేయటము ద్వారా దేవుని యొక్క సువార్తను మీరు ప్రకటించిన వారుగా ఉంటారు. ఈ దినము కొరకు దేవుడు మనకి ఇచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. 2వ తిమోతి 4వ అధ్యాయము 18వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లుగా నన్ను రక్షించును. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యము చేరునట్లుగా నన్ను రక్షించును. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనలందరినీ బలపరుస్తున్నాడు. ఆమేన్. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి వ్రాస్తున్నాడు, తిమోతికి చెప్పుచున్నాడు ఈ మాట. అపోస్తుడైనటువంటి పౌలు జీవితాన్ని మనము గమనించినట్లయితే ఆయన సేవా పరిచర్యకు వచ్చినప్పుడు చాలా కష్టాలు పడ్డాడు. ప్రభుని గురించి ప్రకటన చేయటానికి ఆయన నిర్ణయించుకున్నప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు పౌలుకి కలిగినాయి. అయినప్పటికీ కూడా పౌలు ధైర్యంగాను, పరిశుద్ధాత్మ అభిషేకము ధైర్యముతోనూ తన సేవా జీవితంలోకి ముందుకు కొనసాగించాడు. ఆయన పడినటువంటి కష్టాలు అనేక పర్యాయములు సెరసాల్లో ఉన్నాడు. అనేక పర్యాయములు అపరిమితమైనటువంటి దెబ్బలు తిన్నాడు. అనేక మార్లు ప్రాణాపాయము పోయేటటువంటి సిచ్యువేషన్లో ఆయన ఉన్నాడు.
పలుమార్లు ఆయన కొరడాలు చేత కొట్టింపబడ్డాడు, యూదుల చేత దెబ్బలు తిన్నాడు, రాళ్ళు చేత దెబ్బలు తిన్నాడు, ముమ్మారు కొరడా దెబ్బలు తిన్నాడు. కానీ ఒకరోజు రాత్రంతయు రాత్రి బౌలంతయు సముద్రములో పౌలు ఉన్నాడు. కానీ పౌలు సేవా జీవితాన్ని మనం గమనించినట్లయితే ఎన్నో శ్రమలు, ఎన్నో ఆపదలు ఆయనకి కలిగాయి. ప్రియదేవుని బిడ్డలారా, పౌలు అనేక పర్యాయములు ఎన్నో ఆపదల నుంచి, దొంగల ఆపదల నుంచి, నదుల ఆపదల నుంచి, తన స్వజనులు అయినటువంటి వారి దగ్గర కూడా ఎన్నో ఆపదలు పౌలు భరించాడు. కపట సహోదరుల మధ్య కూడా ఆపదలు వచ్చినప్పుడు దేవుడు పౌలును చాలా భద్రపరిచాడు, చాలా రక్షించాడు. వాటినన్నిటి నుంచి దేవుడు పౌలును రక్షించాడు. అందుకే ఇక్కడ పౌలు తిమోతికి రాస్తున్నాడు, ప్రతి దుష్కార్యము నుంచి దేవుడు నన్ను తప్పించాడు, నన్ను తన పరలోక రాజ్యమునకు చేరునట్లుగా నన్ను రక్షించాను. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని రక్షిస్తేనే మనము ఈ భూమి మీద ఉంటాము. దేవుడు మనల్ని కాపాడితేనే మనము జీవించగలుగుతాము. అలాగే మీ జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, కష్టాలు, నిందలు, ఆపదలు, ప్రాణభయము, ఒంటరి పోరాటము, ఇవన్నీ భయాలతో ఉన్నారా? భయపడకండి. పౌలును కాపాడినటువంటి దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో నిన్ను నన్ను కాపాడటానికి ఆయన మనకు సమీపమై ఉన్నాడు. మనము ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు చక్కటిగా వాగ్దానముతో మీరు మమ్మల్ని బలపరిచిన విధానానికై మీకు స్తోత్రం చెల్లిస్తున్నానయా. దేవా, ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ఈ యొక్క ప్రార్థన ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో వారి జీవితంలో గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యాలు నా తండ్రి జరిగించుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. దేవా, మీ కొందనాలు చెల్లిస్తున్నాను. పౌలు జీవితంలో ఎన్నో శ్రమల నుంచి, ఆపదల నుంచి, కొరడా దెబ్బల నుంచి అయా మీరు కాపాడారు మా ప్రభువా. ఇదే నా తండ్రి, ఈ దినమున నా తండ్రి మేము ప్రార్థన చేయుచుండగా మా సహోదరుల నిమిత్తము అయా మేము ప్రార్థన చేయుచుండగా నా తండ్రి నీ ప్రియ బిడ్డలందరినీ నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నాను. వారు ఏ ఆపదలో ఉన్నారో, ఏ భయములో ఉన్నారో నా తండ్రి, ఏ ఇరుకులో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో వాటినన్నిటి నుంచి మీరు నా తండ్రి నీ ప్రియ బిడ్డలకి విడుదల కలగచేయండి, రక్షించమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఈ దినమున నా తండ్రి ఎంతమంది నా తండ్రి ఆయా అనారోగ్యము చేత బాధపడుచున్నారో వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుచున్నాను.
వ్యాధి, బాధ, రోగము, రుగ్మతల చేత బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి, స్వస్థత కలగ చేయమని అడుగుచున్నాను. నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో నా తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, మీరు వెళ్ళండి, తాకండి, వారికి స్వస్థత కలగ చేయమని అడుగుచున్నాను. అయా, ఈ దినమున ఎంతమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారో నా తండ్రి, కామెంట్ రూపంలో నా తండ్రి, వారందరినీ నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నాను. అయా, వారందరికీ మీరు స్వస్థత కలగ చేయమని అడుగుచున్నాను. అయా, ఆర్థికంగా, సామాజికంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా అన్ని కోణాలలో మీ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నానయా. పిల్లలు లేని వారికి నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో అయా వారు ఈ ప్రార్థన వినుచుండగానే వారి గర్భమును నా తండ్రి ఆయా కబలించి ఉన్నటువంటి దుష్ట శక్తులను యేసు నామములో బంధించి నా తండ్రి వారికి చక్కటి కుమారులు కుమార్తెలు ఆయా కలుగునుగాక మా ప్రభువా. ఎంతమందికి వివాహము కాకుండా ఉన్నదో వారికి చక్కటి వివాహాలు, చక్కటి సంబంధాలు మీరు తీసుకురమ్మని అడుగుచున్నాను ఆయా. స్తోత్రం నాయన. జీవితంలో సెటిల్మెంట్ లేదని బాధపడుచున్న వారికి వారి జీవితంలో మంచి భవిష్యత్తును వారికి దయచేయమని అడుగుచున్నాను ఆయా. స్తోత్రం నాయన. దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధింపబడుతున్న దురాత్మ శక్తులు నా తండ్రి ఆయా నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో నీ ప్రియ బిడ్డలకి విడుదలవునుగాక నా తండ్రి దేవా. స్తోత్రం నాయన. వ్యాపార పరంగాను మీరు దీవించండి, మీ ప్రియ బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఈ భయంకరమైనటువంటి ఆయా పరిస్థితిలో మేమున్నప్పుడు నా తండ్రి మీ కాపుదలను మాకు దయచేయండి, మీ భద్రతను మాకు దయచేయండి, మీ రక్షణ మాకు దయచేయమని అడుగుచున్నాను. నీ ప్రియ బిడ్డలు వెళ్ళుచున్న ప్రతి మార్గంలో నీ కాపుదలను దయచేయండి, వారు చేయుచున్న ప్రతి పనిలో ఆయా నీ కృపను దయచేయమని అడుగుచున్నాను ఆయా. తండ్రి, ప్రార్థన ఎంతమంది వినుచున్నారో వారికి అందరికీ స్వస్థత కలుగునుగాక నా తండ్రి. ఆత్మ బలము వారు పొందుటకు కృపను దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారి మీద, వారి కుటుంబాల మీద ఆయా మంచి దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు పలుకుచున్నానయా. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.